నమస్తే సార్.
నమస్తే.
ఈసారి విజయవాడ వెస్ట్ నుంచి షేక్ ఆసిఫ్ గారు నిలబడుతున్నారు. ఆయన గురించి ఎవరు అడిగినా కూడా ఒక సామాన్య కార్యకర్త నుంచి కార్పొరేటర్ దాకా ఎదిగి ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వచ్చిందని చెప్పేసి అందరూ అంటున్నారు. సో దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచిన ఆసిఫ్ గారు తదనంతరం ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన జలీల్ ఖాన్ గారు పార్టీ మారడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే రెండు వేల పద్నాలుగులోనే ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆ రోజు ఒక ఆసిఫ్ అనే కార్యకర్తని ఎమ్మెల్యేగా చేద్దామని చెప్పి ఆ రోజే ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. కానీ కొన్ని అనే కొన్ని పరిస్థితుల వల్ల ఆయన్ని మార్చడం జరిగింది. కానీ ఈ రోజుకైనా మళ్ళీ ఈ పశ్చిమ నియోజకవర్గంలో మైనారిటీలకు ఇవ్వాలని చెప్పి అందులో కూడా చాలామంది అపర కోటీశ్వరులు ఎంతోమంది పోటీ పడి వందల కోట్లు ఖర్చు పెడతానికి సిద్ధపడినా కూడా ఒక సాధారణ కార్యకర్తగా, కార్పొరేటర్గా, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా అందుబాటులో ఉన్న ఆసిఫ్ గారిని ఎం ఎలాగైనా ఎమ్మెల్యే చేయాలి, ఒక కార్యకర్తను ఎమ్మెల్యే చేయాలని ఒక ఒక సదుద్దేశంతో, ఒక దూరదృష్టితో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది పెద్ద పెద్ద కోటీశ్వరులు, అపర కోటీశ్వరులు కూడా ఈ సీటుకి మైనార్టీలు ప్రయత్నం చేశారు. వారిని కూడా కాదని ఒక సాధారణ కార్యకర్తను ఆసిఫ్ గారికి ఇవ్వడం కార్యకర్తలుగా మాకు చాలా ఆనందంగా ఉంది.
దీన్ని మీరు ఎలా చూస్తారు సార్? ఎందుకంటే ఇప్పుడు మీరే అన్నారు కోటీశ్వర్లకు అన్ని పార్టీలలో కోటీశ్వర్లకి సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ ఇక్కడ ఒక సాధారణ కార్యకర్త నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చేస్తున్నారు. ఒక నందిగం సురేష్ అనే ఒక సాధారణ వ్యక్తిని ఎంపీగా చేయడం జరిగింది. అలా చెప్పుకుంటే చాలామంది మార్గాని భరత్ కానీ ఇలా చాలామంది ఒక డాక్టర్గా ఉన్న అనకాపల్లి ఎంపీకి సత్యవతమ్మ గారికి అలాగా ఒక సేవా దృక్పథం, అలాగే సాధారణ కార్యకర్తలుగా ఉన్న వాళ్ళకే ఎక్కువ శాతం అవకాశాలు కల్పిస్తున్నారు. ఈరోజు వాస్తవంగా కార్యకర్తలు ఎంత అగ్రెసివ్గా ఉన్నా, వాలంటీర్ వ్యవస్థ ఉన్నా కూడా కార్యకర్తలు మాకేం ప్రయారిటీ లేదు అని చెప్పి అధైర్యపడకుండా, నిరుత్సాహపడకుండా జగనన్న మాకు కావాలి అని చెప్పి ఈరోజు చాలా కార్యకర్త, సాధారణ కార్యకర్త, ఎందుకంటే గతంలో జన్మభూమి కమిటీల పేరు మీద ఇష్టారాజ్యంగా కార్యకర్తలు దోచుకున్నారు. ఈ ప్రభుత్వంలో అసలు కార్యకర్త ప్రయారిటీ లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం చేయాలని కార్యకర్తలు అలా కష్టపడతారు. ఇలాంటి కార్యకర్తలకి ప్రయారిటీ ఇచ్చినంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతారని చెప్పి ఒక కార్యకర్తగా నేను చెప్తున్నాను. జగనన్న ఒకవైపు సింహం సింగల్గా ఉంటుందని చెప్పి అన్నట్టు జగనన్న ఒకవైపు ఉన్నాడు. ఈరోజు అన్ని శక్తులు ఒక రెండు పార్టీలు కూడగట్టుకుని ఇంకా మాకు ధైర్యం చాలట్లేదు, మాకు బలం చాలట్లేదు అని చెప్పి ఈరోజు అందరూ కలిపికట్టుగా వస్తారు. అంటే ప్రజాబలం లేదని చెప్పి మీకు ఆ ప్రజాబలం లేదని మీరు ఒప్పుకున్నట్టేగా. అందుకని ఈరోజు జగనన్న సింహంలాగా సింగల్గా ఫైట్ చేస్తున్నాడు. సైకిల్ అనేది ఇరిగిపోయిన తుక్కు తుక్కుగా ఇరిగిపోయింది, గ్లాస్ అనేది పగిలిపోయింది ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో పగిలిపోయిన గ్లాసు. ఫ్యాన్ అనేది ప్రతి ఇంట్లో ఈరోజు పథకాల రూపంలో చల్లటి గాలి ఇస్తున్న ఫ్యాను ఈసారి మళ్ళీ వస్తుంది. అందుకని సైకిల్ అనేది స్క్రాప్ కొట్టుకెళ్ళిపోయింది, గ్లాస్ అనేది టీ కొట్టు బయట పగిలిపోయింది, ఫ్యాన్ అనేది ప్రతి పేదవాడి ఇంట్లో ఉంది. కనుక ప్రతి పేదవాడు మాకు చల్లగా ఉండాలి, మా జీవితాలు చల్లగా ఉండాలి, హాయిగా ఉండాలని చెప్పి ఫ్యాన్ కింద సేద తీరుతున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ఫ్యాన్ కింద సేద తీరడం తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ చెప్తున్నారు.
జై జగన్, జై.